హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి కదా. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా, పెరిగాయా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఈ మధ్యకాలంలో భారీగా తగ్గుతున్నటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా మరలా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది. అట్ the same time మీరు షేర్ చేయడం వల్ల మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి మనకి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నూట పది రూపాయలు అయితే పెరిగిపోయింది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్లు అంటే స్వచ్ఛమైన మేలిమి బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల నూట నలభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి ఈరోజు అయితే నూట ఇరవై రూపాయలు పెరిగిందనమాట. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు పెరిగే తెలుసుకున్నాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనం చూసినట్టయితే వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనకి ఒక కేజీ వెండి పైన రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పెరిగిపోయింది. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.